హలో అండి, ఈరోజు వీడియోలో iron calcium పుష్కలంగా దొరికే పాలాకుతో పరాటా చేసుకుందాం అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. పాలకూరని డైరెక్ట్గా తినడానికి పిల్లలు ఇష్టపడినప్పుడు ఇలా చపాతీలో కలిపి చేయండి, అస్సలు గుర్తుపట్టకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా తినేస్తారు. దీంతో సైడ్ డిష్ కూడా అవసరం లేదండి, పెరుగుతో కూడా తినేయవచ్చు, అంత బాగుంటుంది. ఇందులో ఏ విటమిన్, సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. కంటి చూపుకు కూడా చాలా మంచిది. పిల్లలు ఎక్కువగా బుక్స్ చదువుతూనో లేదా ఫోన్ చూస్తూనో టీవీ చూస్తుంటూ గడిపేస్తుంటారు కదా, అలాంటప్పుడు కంటి సమస్యలు రాకుండా ఉంటుంది. రెగ్యులర్గా పాలకూరని ఇస్తూ ఉండాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పాలకూర కట్టను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే దీన్ని ఉడికించేసి దాన్ని మిక్సీ పట్టుకొని అలా లిక్విడ్గా కలుపుతుంటారు. మీకు పరాటా అనేది చపాతీ అనేది గ్రీన్గా అలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి చపాతీ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. ఆకు తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం ముక్కని, రెండు వెల్లుల్లిపాయలని, అలాగే పచ్చిమిరపకాయలను వేసుకొని మెత్తగా దంచుకోండి. లేదంటే మిక్సీకి వేసుకున్నా కానీ పర్లేదండి. వేసుకొని కచ్చపచ్చగా బాగా దంచుకొని దీన్ని ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి వేసుకోండి. ఇలా అల్లాన్ని పచ్చిమిరపకాయలను వేసుకోవడం వల్ల పరాటా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే జీలకర్రను కూడా ఒక పావు స్పూన్ తీసుకొని వేసుకోండి. ఇందులోకి నేను ఇక్కడ పసుపును కూడా వేసుకుంటున్నాను, జస్ట్ కలర్ కోసము పసుపును వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా వామును కూడా వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుని వేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. కావాలంటే ఈ ప్లేస్లో మీరు కారాన్ని కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను వన్ స్పూను శనగపిండిని వేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పిండిని ఆకుకూరతో పాటు కలుపుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఫస్ట్ వాటర్ ఏం వేసుకోవద్దండి. కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ ఊరుతుందండి, దాంతోనే చాలా వరకు సరిపోతుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి, చాలా తక్కువ వాటర్ పడుతుంది. వేసుకుంటూ మొత్తం పిండినంతా కూడా చపాతీ పిండిలాగా ఇలా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి. మొత్తం అంతా ఆకుకూర అంతా కూడా కలిసిపోయి మనకేం తెలియదండి. ఇలా కలుపుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా లైట్గా చుట్టూతా ఆయిల్ కూడా అలా అప్లై చేసుకొని పైన మూత పెట్టుకొని కనీసం ఒక ఇరవై నిమిషాలు అలా పక్కన పెట్టేసింది. ఈ లోపల పిండి అనేది బాగా మెత్తగా నానిపోతుంది. అప్పుడు మనకి ఈ పరాటాలు అనేటివి చాలా స్మూత్గా రెడీ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. ఎంత కావాలో అంత తీసుకొని మొత్తం పిండి అంతా మూత పెట్టేసి మనం ఇక్కడ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ పొడి పిండిని అద్దుకుంటున్నాను. అద్దుకొని పిండిని రోల్ చేసుకోవాలి. చపాతీలాగా రోల్ చేసుకోండి. ముందుగా పిండిని ఒకసారి రోల్ చేసుకుని ఆ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్లో నేను ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటున్నాను. లేదా మీరు డైరెక్ట్గా మామూలుగా చపాతీలాగా ఒత్తుకున్నా కానీ ఇవి చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. మార్నింగ్ చేసిన చపాతీలు నైట్ వరకు కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. దీన్ని ఇలాగే హాట్ బాక్స్లో పెట్టినా కానీ చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని దీన్ని ఇక్కడ ఇలా మొత్తం అంతా ఇలా ఎడ్జులు కూడా ఒత్తుకుంటూ ఇలా అనుకుంటూ మొత్తం పిండినంతా కూడా సర్వ్ చేసుకుంటూ చపాతీని పిండిలాగా మొత్తం కూడా రోల్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే చేసుకోండి. అప్పుడే మనకి పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి చపాతీ అనేది. తప్ప చూసారు కదా, ఇలా కొద్దిగా మందంగా చేసుకోండి. ఇప్పుడు బాగా హీట్ చేసుకున్న పెనం మీద మాత్రమే ఈ పరాటాలను కాల్చుకోవాలి. అప్పుడే మనకి బాగా మెత్తగా స్మూత్గా పైకి ఉబ్బుతూ వస్తాయండి. కొద్దిగా హీట్ తక్కువ ఉంటే ఆ పరాటాలు అంత మెత్తగా రావు. ఇలా హీట్ ఎక్కువగా ఉన్న పెనం మీద వేసుకొని బాగా కాల్చుకోండి. ముందుగా ఆయిల్ వేయకుండా టూ సైడ్స్ కాల్చుకొని ఆ తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే బాగా పొంగుతూ వస్తాయండి. చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా పరాటా అనేది ఎంత బాగా పొంగుతూ వస్తుందో. ఇలా అన్ని చపాతీల్ని రెడీ చేసుకోండి. పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఆరిపోయిన పిండి అనేది మనకి ఆ పరాటాలు అనేది చాలా గట్టిగా వస్తాయి. అందుకే పిండి ఆరిపోకుండా పైన మూత ఎప్పుడు క్లోజ్ చేసి పెట్టుకోండి. ఆల్రెడీ మనం చపాతీ పిండి కలిపేటప్పుడే పాలకూర ఆకుని వేసాం కదండి. ఇంకా మనకు సైడ్ డిష్గా ఏం లేకపోయినా కానీ అలాగే తినేయచ్చు. లేదంటే పెరుగుతో కానీ తినద్దు, లేదా పికిల్తో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి.